ఈ రోజున రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదినము. ముందుగా రాజశేఖర రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. రాజశేఖర రెడ్డి గారు లాంటి మనిషి ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి లేకపోవటము ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఈ దుస్థితికి కారణం. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో పోలవరం ప్రాజెక్ట్ తేయటం కానీ, రుణమాఫీ కానీ, రైతు భరోసాలు కానీ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు, వన్ not eight, Aarogyasri, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడము. ఆయన ఉన్నప్పుడు పుష్కలంగా వర్షాలు, నదులు ఏరులై పారి పాడి పంటలతో ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణమ్మ ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నంత ఆనందంగా పంటలు పండిన రోజులు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన కార్యక్రమాలన్నీ కూడా. ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్కి కూడా మరలా కాంగ్రెస్ హయాం రావాలి ఆంధ్రప్రదేశ్కి. అలానే మన భారతదేశానికి కూడా రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో మన ఆంధ్రప్రదేశ్కి షర్మిలమ్మ గారు సీఎం అవటం, ఇవన్నీ జరిగితే మరలా మన ఆంధ్రప్రదేశ్ ఒక పునర్వైభవాన్ని పొందుతుంది. ప్రత్యేక హోదా ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మనకు రావాలంటే ఆంధ్రప్రదేశ్ మరలా ఆంధ్రప్రదేశ్లో మరలా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత ఆనందంగా ఉన్నారో ఆంధ్రప్రదేశ్ ప్రజలు, అలానే మరలా షర్మిలమ్మ గారి నాయకత్వంలో కూడా అలాంటి మంచి అవకాశాన్ని మనకి వస్తుందన్నమాట.
జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
మనం రాబో తరంలో కాంగ్రెస్ పార్టీని ఓటేసి ఓటు వేసి షర్మిలమ్మ గారిని మనం సీఎంగా చేసుకుంటే మన ఆంధ్రప్రదేశ్కి మంచి భవిష్యత్తు ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్.